పౌరమిత్రులు అందరికీ పేరు పేరున హార్దిక స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఇవాటి ఈ మహోజ్వల సంబరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నవోదయంలా కోటి ఆశల స్వర్ణాంధ్రకు విశేషమైనటువంటి రీతిలో ప్రజలు కోరిన నేతగా శ్రీ నారా chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నూతన ముఖ్యమంత్రిగా పదవీ స్వీకార ప్రమాణం చేయడానికి విచ్చేయబోతున్న వేళ తరలి వచ్చినటువంటి అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, మా తోటి మిత్రులు అందరికీ, ఇటు పత్రికల వారికి, మీడియా వారికి, పౌరమిత్రులకు, అధికారులకు, అనధికారులకు, మీడియా వారికి ప్రతి ఒక్కరికి హార్దిక స్వాగతం పలుకుతూ ఉన్నాం.
Hello hello check hello hello check check
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు.
check
చరిత్రలో సువర్ణాక్షరాలతో ఈరోజు లిఖించదగ్గ రోజు. కొన్ని కోట్ల మంది జనాభా ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్న క్షణం. గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ సాదరంగా స్వాగత సుమాంజలు పలుకుతున్నాం. ఈనాటి కార్యక్రమానికి వ్యాఖ్యాతలుగా వ్యవహరించడం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ, నా పేరు భార్గవి.
check hello.
I Muralikrishna వ్యాఖ్యాతలుగా ఇవాల్టి కార్యక్రమాన్ని మీకు మధ్యలో సంధానకర్తలుగా వ్యవహరిస్తూ అటు సాంస్కృతిక కదంబానికి, ఇక్కడ జరిగేటువంటి ప్రధానమైనటువంటి కార్యక్రమానికి మధ్య కావలసినటువంటి సమాచారాన్ని మీకు అందిస్తూ ముందుకు తోడ్కొని పోతాం. నిరంతర ప్రజాసేవే పరమ లక్ష్యంగా, నిత్య స్ఫూర్తి ప్రదాతగా, చైతన్యశీలిగా, నిజ జీవిత విజేతగా మరొక మారు మళ్ళీ ఎన్నికై మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేయబోతున్నటువంటి మన నేత శ్రీ నారా chandrababu naidu గారికి ఒక్కసారి గట్టిగా మీ కరతాళధ్వనులు అందించండి. ఇది యావత్ ప్రజానీకం కలలు కన్నటువంటి మహోజ్వలమైనటువంటి రోజు. ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడులకు, ఇబ్బందులకు ఎదుర్కొన్నటువంటి తోటి ప్రజానీకమంతా కూడా ఇవాల్టి రోజుకే కలలు కన్నారు. తమ చేతిలో ఉన్నటువంటి ఆయుధాన్ని విశేషమైనటువంటి అస్త్రంగా, శస్త్రంగా మలుచుకొని అపారమైనటువంటి పరిపాలన అనుభవం కలిగినటువంటి నేత మన రాష్ట్రానికి అవసరం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలి అంటే, అగ్రగామిగా నిలవాలి అంటే, యావత్ భారతంలోనే విశేషమైనటువంటి రాజ్యంగా వర్ధిల్లాలి అంటే దానికి ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు శ్రీ నారా chandrababu naidu గారు. ఇవాళ మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి జననేత జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆ ఒక్క పేరు వింటే చాలు లోపల ఉన్నటువంటి సమస్తమైనటువంటి శక్తులని పెల్లుబికి వచ్చి జయ జయధ్వానాలు చేసి రాష్ట్రమంతా ఒక ఉవ్వెత్తున ప్రచారంలో మీరంతా సహకరించారు. కాబట్టే అటు chandrababu naidu గారు, ఇటు మన జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన భారతీయ జనతా పార్టీ నాయకులు రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు ఇత్యాది పెద్దలందరికీ మీ అందరి సహకారం అందించారు. కొత్తగా ఎంపికవుతున్నటువంటి ఎంపికైనటువంటి ఆ పెద్దలు ఇవాళ ప్రమాణ స్వీకార ఉత్సవంలో పాల్గొనబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని కళ్ళారా చూడాలని, మనసారా ఇందులో భాగస్వాములు కావాలని తరలి వచ్చినటువంటి మా తోటి మిత్రులందరికీ వినమ్రపూర్వకంగా మరొక్క మారు మీకు స్వాగతం, స్వాగతం, స్వాగతం.
సప్త సముద్రాలు దాటి ఓటు ఎలా వేసి మన అభిమాన నాయకుణ్ణి గెలిపించుకున్నామో అదే విధిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి సప్త సముద్రాలు దాటి ప్రత్యక్షంగా పరోక్షంగా వీక్షిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఈ మహత్తరమైన కార్యక్రమానికి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు మరియు కేంద్ర మంత్రులు ఎంతో మంది కార్యక్రమానికి వీక్షించడానికి రాబోతున్నారు. ఇక తారలు దిగవచ్చిన శుభవేళ అంటూ సూపర్ స్టార్ తలైవా రజనీకాంత్ దగ్గర నుంచి మెగాస్టార్ చిరంజీవి గారి వరకు ఎంతో మంది తారలు ఈరోజు ఈ క్షణం కోసం వేచి చూస్తూ అభినందనలు తెలియచేయడానికి ఈ మహత్తరమైన కార్యక్రమంలో పాల్గొనడానికి వి విచ్చేయనున్నారు మరికొద్ది క్షణాల్లో. అంతేకాదు, ప్రముఖ కాన్సులేట్ జనరల్స్ ఫ్రమ్ ఫ్రాన్స్, అలాగే అమెరికన్ కాన్సులేట్ జనరల్, వివిధ కాన్సులేట్ జనరల్స్ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. ఇది మన అదృష్టంగా భావిస్తూ
ఒక మాట మీ అందరికీ ముందుగానే మనవి చేస్తున్నాను, దయచేసి శ్రద్ధగా ఒక మాట వినండి. మన ప్రధాన మంత్రివర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారు వేదిక విచ్చేసిన తర్వాత అప్పటికే వేదిక అంతా నిండుగా ఉంటుంది. వాటి కార్యక్రమానికి విచ్చేసేటువంటి ప్రజా ప్రతినిధులు, గౌరవ ఆహ్వానితులంతా ఇరువైపులా కూర్చొని ఉంటారు. వారందరూ వచ్చి కూర్చున్న తర్వాత, ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత, మీ అందరి యొక్క శుభకామనలు అందుకున్న తర్వాత మేము ఒక చిన్న ప్రకటన చేస్తాం. మన జాతీయ గీతాలాపన ఉంటుంది, దయచేసి లేచి నిలబడండి అనేటువంటి మాట మీకు మనవి చేస్తాం. మన దేశం పట్ల మనకు ఉండేటువంటి ప్రగాఢమైనటువంటి ఆ దేశభక్తితోటి అందరూ లేచి నిలబడాలి. ఇది రెండు మార్లుగా ఉంటుంది. ప్రమాణ స్వీకారానికి ముందు ఒకసారి మేము ప్రకటిస్తాం. అలాగే ఈ ప్రమాణ స్వీకారోత్సవం అయిన తర్వాత మళ్ళీ మరొక మారు నేషనల్ యాంథమ్ ఉంటుంది. ఆ టైంలో మనం తప్పనిసరిగా లేచి నిలబడాలి. ఇక్కడ మీకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. మీకే ఇబ్బందులున్నా అక్కడ ఉన్నటువంటి వాలంటీర్ల ద్వారా సానుకూలం చేసుకోండి. వెంటనే మనం సాంస్కృతిక కదంబం రాష్ట్ర ప్రభుత్వ మన సాంస్కృతిక విభాగం వారు పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఇప్పుడే మనం కూచిపూడి సంప్రదాయ నృత్యాన్ని చూసాం. తదుపరి అంశంలోకి వెళ్దాం. Over to cultural stage.
Check.
ఎస్, మరి ఆంధ్రప్రదేశ్ భాషా సాంస్కృతిక శాఖ తరపు నుంచి అమరావతి చంద్రుడు, నవ్యాంధ్ర నాయకుడు, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయుచున్న chandrababu naidu గారి విజన్, అభివృద్ధి, సంక్షేమం, ఆరోగ్యకరమైన పాలన గురించి కీర్తించే గీతమే ఈ జయహో గీతం. ఈ జయహో గీతాన్ని ప్రదర్శించవలసిందిగా రమణ మరియు రంగం రాజేష్ బృందాలను కోరుచున్నాం.
అమరావతి చంద్రుడు నవ్యాంధ్ర నాయకుడు. చల్! ఆహా! అరెరెరెరె! అమరావతి చంద్రుడు నవ్యాంధ్ర నాయకుడు, అమరావతి
చంద్రుడు నవ్యాంధ్ర నాయకుడు,
గెలిచి నిలిచాడు నారా chandrababu naidu.
గెలిచి నిలిచాడు నారా chandrababu naidu.
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు.
పాలనంటే ఇదని చూపించిన వాడు,
పాలనంటే ఇదని చూపించిన వాడు,
పాలనంటే ఇదని చూపించిన వాడు, పాలనంటే ఇదని చూపించిన వాడు. జై జై చంద్రన్న జై జై జై, జయ హో పవనన్న జై జై జై, జై జై చంద్రన్న జై జై జై, జయ హో పవనన్న జై జై జై. అనుభవం ఉన్న నేతరా, అభివృద్ధికి తను మారు పేరురా.
అనుభవం ఉన్న నేతరా, అభివృద్ధికి తను మారు పేరురా.
చంద్రన్న చరిత చదువుకుంటే మేలు, ఆయన ముందారా మీ కుప్పి గంతులు.
చంద్రన్న చరిత చదువుకుంటే మేలు, ఆయన ముందారా మీ కుప్పి గంతులు.
అన్నా క్యాంటీన్లతో అన్నం పెట్టాడురా,
అన్నా క్యాంటీన్లతో అన్నం పెట్టాడురా,
పట్టిసీమతో పల్లెకు నీళ్లను తెచ్చాడురా,
పట్టిసీమతో పల్లెకు నీళ్లను తెచ్చాడురా,
అడ్డంకులను అధిగమించే సమర్థత ఉన్నోడు,
అడ్డంకుల అధిగమించే సమర్థత ఉన్నోడు,
అడ్డంకులను అధిగమించే సమర్థత ఉన్నోడు. జై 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 చంద్రన్న, జై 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 హో జై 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 చంద్రన్న,
జై జై చంద్రన్న, జయ హో జై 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 పవనన్న.
పడగొట్టిన రాష్ట్రాన్ని నిలిపినోడురా,
పడగొట్టిన రాష్ట్రాన్ని నిలిపినోడురా,
ప్రజల వద్దకు పాలన నడిపినోడురా,
ప్రజల వద్దకు పాలన నడిపినోడురా,
సాగునీటి ప్రాజెక్టుల నిర్మాతరా,
సాగునీటి ప్రాజెక్టుల నిర్మాతరా,
అమరావతి రాజధాని సృష్టికర్తరా,
అమరావతి రాజధాని సృష్టికర్తరా,
ఉపాధిని చేనేత మా చంద్రన్న,
ఉపాధిని చేనేత మా చంద్రన్న,
ఉద్యోగుల భద్రతరా మా చంద్రన్న,
ఉద్యోగుల భద్రతరా మా చంద్రన్న,
కార్మికుల బతుకుల్లో ధీమారా చంద్రన్న. జై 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 చంద్రన్న, జయ హో జయ హో చంద్రన్న, జై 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 చంద్రన్న,
జయ హో జై జై జై
పవనన్న. మహిళా శక్తి నిలిపినోడురా, పదవులో అన్నింట ప్రోత్సహించెరా, పదవులు శక్తి నిలిపినోడురా, పదవుల అన్నింట ప్రోత్సహించెరా, I T కొలువులు తెచ్చెరా, యువతకు భవితను చూపినాడురా, I T కొలువులు తెచ్చెరా, యువతకు భవితను చూపినాడు. వెనకబడిన కులాల వెలుగుర చంద్రన్న,
వెనకబడిన కులాల వెలుగుల చంద్రన్న,
వెనకబడిన కులాల వెలుగుర చంద్రన్న,
వెనకబడిన కులాల వెలుగుల చంద్రన్న,
బహుజనుల జీవితాలు మార్చెర చంద్రన్న,
బహుజనుల జీవితాలు మార్చర చంద్రన్న.
బహుజనుల జీవితాలలో మార్పేరా మన చంద్రన్న. అమరావతి చంద్రుడు నవ్యాంధ్ర నాయకుడు, అమరావతి చంద్రుడు
నవ్యాంధ్ర నాయకుడు,
రమ్మని పిలిచే నారా chandrababu naidu,
నిలిచే గెలిచినాడు నారా chandrababu naidu.
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు.
పాలనంటే ఇదని చూపించిన వాడు,
పాలనంటే ఇదేనని చూపిన వాడు,
ప్రజలే దేవుళ్ళని నమ్మినోడురా,
ప్రజలే దేవుళ్ళని నమ్మినోడురా,
సమాజమే దేవాలయమని సాగినోడురా, సమాజమే దేవాలయమని సాగినోడురా. సంక్షేమ పథకాల సృష్టికర్త చంద్రన్న,
సంక్షేమ పథకాల సృష్టికర్త చంద్రన్న,
సంక్షేమ పథకాల సృష్టికర్త చంద్రన్న,
సంక్షేమ పథకాల సృష్టికర్త చంద్రన్న.
నందమూరి ఆశయాల వెలుగు దివ్యరా మన చంద్రన్న. జై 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 చంద్రన్న, జై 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 పవనన్న, జై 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 జై
చంద్రన్న, జై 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 పవనన్న,
జై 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 చంద్రన్న, జై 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 పవనన్న,
జై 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 జై
ఆ జై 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 చంద్రన్న, జై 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 పవనన్న, జై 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 పవనన్న, జై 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 పవనన్న.
ఎవరు ఎవరు ఎవరు
హలో, సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శన ఎంతో దివ్యంగా సాగుతోంది.
అంకితం అయినదెవరు? పగ.
ఈ ప్రధాన వేదికకు ఎడమ వైపున ఎన్నో రోజుల నుంచి రిహార్సల్స్ చేస్తూ ఈ యొక్క వేడుకలో, ఈ ఉత్సవంలో, ఈ స్మృతి పరల వీచికగా ఉండేటువంటి ఇవాటి కార్యక్రమంలో మధురమైనటువంటి జ్ఞాపకాలన్నీ మనల్ని తట్టి లేపినప్పుడు నాటి అలనాటి వైభవాలన్నీ పలకరిస్తున్నటువంటి అనుభూతి కలుగుతున్నటువంటి శుభవేళ, గతంలోని ఘనమైనటువంటి అనుభూతులన్నీ కూడా తొణికిసలాడుతున్నటువంటి వేళ, భావుకత ఉన్నటువంటి ప్రతి మనిషి, ఇక్కడికి విచేసినటువంటి ప్రతి సోదరుడు, ప్రతి సోదరి ఎంత ఉత్సాహంతో, ఎంత ఆనందంతో, ఎందుకంటే గుండె నిండా శ్వాసించేది ఒకే ఒక మాట, ఇవాల్టి రోజున మన ముఖ్యమంత్రి వర్యులుగా శ్రీ నారా chandrababu naidu గారి యొక్క నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటై మనను కలలుకంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్, నవ్యాంధ్రప్రదేశ్ మరింతగా విస్తృతంగా పరిమళించాలనేటువంటి ఉద్దేశంతో మనదైనటువంటి ఈ మట్టిలో, ఈ గాలిలో గట్టిగా పెనవేసుకున్నటువంటి వాసనల్ని మోసుకొచ్చినటువంటి అన్నలారా, అక్కలారా, నాటి రోజుల్లో మన ప్రియతమ నాయకులు ఎన్టీఆర్ గారు స్థాపించినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ తర్వాత తర్వాత ఎంతగా వృద్ధి చెందిందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పాలనలో ఎన్నెన్ని మార్లు అద్భుతమైనటువంటి విజయాలు సాధించిందో, ఆ ఉప్పొంగిన హృదయంతో విచ్చేసినటువంటి బోర విరుచుకొని జబ్బ చరుచుకొని ఒక ధైర్యంతో ఒక స్థైర్యంతో విచ్చేసినటువంటి అన్నలారా, తమ్ములారా, మీరే ఈ రాష్ట్రానికి శ్వాస, మీరే ఈ రాష్ట్రానికి జీవం అనేటువంటి రీతిలో ఇవాళ నా రాష్ట్రం నాలుగు చెరగల నుంచి తరలి వస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. మన ప్రీతమ నాయకుల్ని చూడబోతూ ఉన్నాం. రాష్ట్ర ముఖ్య రాష్ట్ర మంత్రివర్యులు, ప్రధానమంత్రి వర్యులు అందరూ పెద్ద ఎత్తునటువంటి తరలి వస్తున్నటువంటి సందర్భం, తారలెందరో వస్తున్నటువంటి సందర్భం.
మరి ఎందరో మహానుభావుల్లో భాగంగా శ్రీ వెంకయ్య నాయుడు గారు, నితిన్ గడ్కరీ గారు, జేపీ నడ్డా గారు, ఎన్వి రమణ గారు, ఏక్నాథ్ షిండే గారు, ఇలా ఎంతో మంది అతిరథ మహారథులు, సూపర్ స్టార్ తలైవా రజనీకాంత్, లతా రజనీకాంత్, అలాగే శ్రీమతి పురంధరేశ్వరి గారు, శ్రీ కిషన్ రెడ్డి గారు, చిరాగ్ పాస్వాన్ గారు, రామ్మోహన్ నాయుడు గారు, మరి అలాగే అనుప్రియా పటేల్ గారు, ఇక పెమ్మసాని చంద్రశేఖర్ గారు, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, బండి సంజయ్ గారు, ప్రఫుల్ పటేల్ గారు, తమిళసై సౌందరరాజన్ గారు, శ్రీ తిరు పన్నీర్ సెల్వం గారు, అలాగే సిద్ధార్థనాథ్ సింగ్ గారు, శివప్రకాష్ గారు, మధుకర్ గారు, ఇలా కేంద్ర మంత్రివర్గంలోని సభ్యులు, ప్రముఖ నేతలు అందరూ ఈ అద్భుతమైన కార్యక్రమానికి వీక్షించడానికి, తమ అభినందనలు తెలియచేయడానికి విచ్చేయనున్నారు.
గతంలోని స్వర్ణయుగ స్ఫూర్తితోటి వర్తమానాన్ని సుసంపన్నం చేసుకొని ఆశావహ భవిష్యత్తులోకి అడుగు పెట్టడమే ఉత్సవానికి ఒక నిలువైనటువంటి అర్థం. కాబట్టే ఇవాళ ఈ ప్రమాణ స్వీకారోత్సవం అనేది ఇంత పెద్ద ఎత్తున సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినటువంటి ఈ మాగాణంలో పదమూడు ఎకరాలకు పైగా విస్తీర్ణంగా ఉన్నటువంటి ఈ మాగాణంలో మీ అందరి రాకతోటి మా జన్మలన్నీ కూడా చరితార్థమైన అన్నట్టుగా ప్రతి ఒక్కరం ఇక్కడ భాగస్వామ్యం తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరిలోనూ ఆ ఉద్వేగం ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేకానేక ఇబ్బందులు పడింది. మన సమున్నత స్థితికి మన పునాదులు వేసినటువంటి మన పునాదులు వేసినటువంటి వెనకటి తరాలను మర్చిపోకూడదు, నిన్న మొన్నటి నాయకుల్ని మర్చిపోకూడదు, నెత్తినెట్టుకోవాలని రాష్ట్ర ప్రభుత్వంగా ఒక్క మాటగా నిలిచి అపూర్వమైనటువంటి విజయాన్ని అందించారు. ఇవాళ ఆ విజయోత్సవం తాలూకు మరో పార్శ్వాన్ని మనం చూడబోతున్నాను మాటను మీతో పంచుకుంటూ ఇప్పుడు సాంస్కృతిక కదంబంలోకి
కళాకారులందరికీ ఒక్కసారి చప్పట్లతోటి మన అభినందనలు తెలియచేద్దాం. Over to the cultural dais.
అదెవరు పగలు రే.
Naveen. Hello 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 one two three hello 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 one two three hello.
ఎవరు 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 అంకితం.